మారుతి ఇప్పటి వరకు తీసిన పదకొండు సినిమాలకు ఎంత బడ్జెట్ పెడితే ఎంత కలెక్షన్ వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్ ఈ రోజుల్లో యాభై నాలుగు లక్షలు బడ్జెట్ పెడితే పన్నెండు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ టూ బస్ స్టాప్ రెండు కోట్లు బడ్జెట్ పెడితే ఒకటి పాయింట్ ఇరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ త్రీ ప్రేమ కథా చిత్రం రెండు పాయింట్ ఐదు కోట్లు బడ్జెట్ పెడితే ఆరు పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఫోర్ కొత్త జంట ఐదు పాయింట్ ఐదు కోట్లు బడ్జెట్ పెడితే ఆరు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ ఫైవ్ భలే భలే మగాడివోయ్ తొమ్మిది కోట్లు బడ్జెట్ పెడితే యాభై పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సిక్స్ బాబు బంగారం ఇరవై ఎనిమిది కోట్లు బడ్జెట్ పెడితే యాభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సెవెన్ మహానుభావుడు పన్నెండు కోట్లు బడ్జెట్ పెడితే నలభై ఐదు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఎయిట్ శైలజారెడ్డి అల్లుడు ఇరవై నాలుగు కోట్లు బడ్జెట్ పెడితే ముప్పై ఏడు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ నైన్ ప్రతిరోజు పండగే ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ పెడితే అరవై రెండు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ టెన్ మంచి రోజులు వచ్చాయి ఏడు కోట్లు బడ్జెట్ పెడితే ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఫ్లాప్ కొట్టింది. నెంబర్ లెవెన్ పక్కా కమర్షియల్ పన్నెండు కోట్లు బడ్జెట్ పెడితే పదిహేను పాయింట్ రెండు కోట్లు కలెక్ట్ చేసి ఫ్లాప్ కొట్టింది. ఇంకా తన upcoming movie rajasaab బడ్జెట్ నాలుగు వందల కోట్లు అండ్ ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. అండ్ వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కామెంట్ చేయండి. మారుతి ఇప్పటి వరకు తీసిన పదకొండు సినిమాలకు ఎంత బడ్జెట్ పెడితే ఎంత కలెక్షన్ వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్ ఈ రోజుల్లో యాభై నాలుగు లక్షలు బడ్జెట్ పెడితే పన్నెండు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ టూ బస్ స్టాప్ రెండు కోట్లు బడ్జెట్ పెడితే ఒకటి పాయింట్ ఇరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ త్రీ ప్రేమ కథా చిత్రం రెండు పాయింట్ ఐదు కోట్లు బడ్జెట్ పెడితే ఆరు పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఫోర్ కొత్త జంట ఐదు పాయింట్ ఐదు కోట్లు బడ్జెట్ పెడితే ఆరు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ ఫైవ్ భలే భలే మగాడివోయ్ తొమ్మిది కోట్లు బడ్జెట్ పెడితే యాభై పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సిక్స్ బాబు బంగారం ఇరవై ఎనిమిది కోట్లు బడ్జెట్ పెడితే యాభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ సెవెన్ మహానుభావుడు పన్నెండు కోట్లు బడ్జెట్ పెడితే నలభై ఐదు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ ఎయిట్ శైలజారెడ్డి అల్లుడు ఇరవై నాలుగు కోట్లు బడ్జెట్ పెడితే ముప్పై ఏడు కోట్లు కలెక్ట్ చేసి హిట్ కొట్టింది. నెంబర్ నైన్ ప్రతిరోజు పండగే ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ పెడితే అరవై రెండు కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టింది. నెంబర్ టెన్ మంచి రోజులు వచ్చాయి ఏడు కోట్లు బడ్జెట్ పెడితే ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఫ్లాప్ కొట్టింది. నెంబర్ లెవెన్ పక్కా కమర్షియల్ పన్నెండు కోట్లు బడ్జెట్ పెడితే పదిహేను పాయింట్ రెండు కోట్లు కలెక్ట్ చేసి ఫ్లాప్ కొట్టింది. ఇంకా తన upcoming movie rajasaab బడ్జెట్ నాలుగు వందల కోట్లు అండ్ ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. అండ్ వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కామెంట్ చేయండి.